హాయ్ అందరికీ. ఫస్ట్ వీడియోలో అయితే కాశీ గురించి చెప్పిండండి. ఎక్కడ ఏ నది దగ్గర స్నానం చేస్తే ఘాటు దగ్గర అని చెప్పాను కదా మీ అందరికీ. ఇప్పుడైతే అక్కడ స్నానం చేసి ఇది సెకండ్ వీడియో అండి. అక్కడికి వెళ్ళైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మేమైతే ఫస్ట్ కాలభైరవ అని టెంపుల్కి అయితే దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. మనం కాశీ ఆ స్వామి దగ్గరికి అయితే బయలుదేరిన ఆ స్వామివారిని దర్శించుకున్నాకనే మనం ఇంకా శివుడి దర్శనం చేసుకోవాలండి, మహాశివుడు. ఇక్కడ ఇది చూడండి షాపింగ్ ఏరియా. మనకు గంగ దగ్గరనైతే స్నానాలు చేసినాక కొంతమంది కొనుక్కుంటారు కదా. ఇది చిన్న చిన్నగా బతకడానికి 100 మార్గాలు అండి. ఇవి అయితే పూసలు అమ్ముకొని దండలు అమ్ముకొని కూడా బతుకుతారు. ఇందులో ఏం లాభం ఉంటుందని మనకు అనిపిస్తుంది, కానీ ఏ బిజినెస్ చేసే వాళ్ళకి అదే లాభం అండి. నా వెనకైతే ఒక ఆయన ఫాలో అవుతాడు, ఎవరో అనుకున్నా నేనైతే. ఇదంతా చూడండి ఎంత జనాలు ఉన్నారో. ఇక దేవుడికైతే దర్శనం కడితే ఫస్ట్ ఫస్ట్ ఈ దేవుడు అయితే వచ్చిందండి. చూడండి శివలింగం అయితే ఇక్కడ దర్శించుకున్నా నేను. ఫస్ట్ దేవుడిని మొక్కుకున్నా. అంటే చిన్న చిన్న గల్లీలు గల్లీలు ఉంటాయండి. ఈ గల్లీలకి వెళ్ళి పోతా అంటే చిన్న చిన్న టెంపుల్ చాలా ఉంటాయి. ఇక్కడనైతే శివుడు దర్శనం చేసుకొని ఈ గల్లీ నుండి అయితే ఇంకా ముందుకు వస్తున్నా అండి. ఫుల్ చలి ఇంకనైతే, ఎందుకంటే కొంచెం చీకటి చీకటి ఉంటాయండి, సందులు సందులు ఉంటాయి. ఆ సందులలోకి వెళ్ళి ఇక్కుంటూ ఇక్కుంటూ పోవాలి మనము. చూడండి ఇంత సందులలోకి వెళ్ళి అంటే ఒక మనిషి వస్తా అంటే ఒక మనిషి పోవడానికి మాత్రమే ప్లేస్ ఉంటుంది. ఇక్కడ చూసిరా గులాబ్ జామ్, ఇవైతే కొంచెం స్పెషల్ అని చెప్పచ్చు. స్వీటు చాలామంది చల్లగా ఉంది స్వామి అంటే ఇవన్నీ ఎట్లా తింటారు అని నేనైతే మా ఆయన్ని అడిగిన. ఇష్టం ఉన్న వాళ్ళు చల్లగా ఉన్నా ఎలా ఉన్నా తింటారు కదా అండి. మనకేమో చలికి వేడి వేడి తినాలనిపించుడు. అక్కడైతే ఏం దొరకలేదు. షాపింగ్ ఏరియా అండి ఇది మొత్తము. షాపింగ్స్ కానీ ఏదైనా మర్చిపోతేనైతే ఈజీగా కొనుక్కోవచ్చు, డబ్బులు ఉంటే సరిపోతుంది. ఇక్కడైతే పూజకు సంబంధించిన ఈ షాప్ దగ్గర అయితే పూజ సామాన్ ఇవన్నీ ఇస్తారండి మనకు. వీటికి డబ్బులు కట్టాలి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకైతే బ్యాగులు కానీ చెప్పులు కానీ ఫ్రీగానే పెట్టుకుంటారు. వీళ్ళ దగ్గర సామాన్ తీసుకొని మనం అయితే దర్శనానికి బయలుదేరాలి. ఇక్కడ చిన్నోడు అయితే మనకి ఇచ్చిండు. ఈ చిన్నోడు కూడా మనకు దారి చూపించిండు చాలా వరకు. చిన్నోడికైతే ఒక 100 రూపాయలు ఇచ్చినాము. అంత దింపుకొచ్చిండు ఫ్రెండ్స్ మమ్మల్ని అయితే. ఇదైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం కదండి, పూజ సామాన్ తీసుకున్నాం. ఈ గల్లీలో అయితే ఆ చిన్నోడు వెనకనైతే మేము వెళ్తున్నామండి. ఫస్ట్ టైం కదా, మన గల్లీలు రూట్లు ఎక్కువ తెలియదు కాబట్టి. ఇంకా అది చిన్నోడు ముందు, మేమైతే వెనక. చాలా బాగా అనిపించింది చిన్నోడిని అయితే. ఇట్లయితే దర్శనం చేసుకున్న వాళ్ళు మా ఎదురుగా వస్తారు. మేమైతే దర్శనానికి వెళ్తున్నామండి. ఈ పూల బుట్టల సామాన్ ఇచ్చారు కదా, పట్టుకుని అయితే ఫస్ట్ ఫస్ట్గా పోవాలండి. ఫస్ట్ అయితే కాలభైరవుని దర్శించుకోవాలి మనం. అయితే దర్శించుకోవడానికి చాలా దూరం ఉంటుందండి, కాలినడక వెళ్ళాలి. 2 కిలోమీటర్లు నడిచిందండి నేనైతే. ఎక్కడ గంగకాడ స్టార్ట్ చేస్తే మనం అక్కడి కాలభైరవ టెంపుల్ వేరే 2 కిలోమీటర్లు నడిస్తే కింద చెప్పులే మొత్తం కొంచెం గచ్చు లాగానే ఉంది కానీ చాలా కాళ్ళు అయితే విపరీతంగా నొప్పి పెట్టినాయి. ఇవంతా షాపింగ్ ఏరియా అని చెప్పిన కదా అండి. ఇంకనైతే ఆ దేవుని దర్శించుకోవాలంటే చాలా టైం పట్టింది నాకు. ఫస్ట్ టైం కదా, నేనైతే అలసిపోయినా కూడా ఇంకెంత దూరం చిన్నోడా అంటే దగ్గరనే దగ్గరనే అని ఎంతో దూరం తీసుకుపోయిండు. స్వామివారిని దర్శించుకున్నాకనే మనమైతే ఇంకా మహాశివలింగాన్ని దర్శించుకోవాలండి. ఇప్పుడైతే ఫస్ట్ కాలభైరవ దగ్గరికి వెళ్తున్నా. చూడండి ఎంతమంది లైన్ ఉన్నారో. ఇదైతే చూడండి లోపల టెంపుల్ అయితే ఎంట్రీ లేదు, బయట నుండి తీసిన. మెయిన్ టెంపుల్ అదేనండి, కాశీ టెంపుల్. లోపలికైతే సెల్ తీసుకెళ్ళనియరు కాబట్టి బయట నుండి కొంచెం స్కిప్ తీసిండండి. చూడండి ఇదంతా ప్లేసు.
గ్రౌండ్ ఏరియా అన్నట్టు ఇదంతా షాపింగ్ ఏరియా. ఇట్లా పడే నడుచుకుంటూ వెళ్ళాలి. నేనైతే చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళిన. రిక్షాలో పోదామంటే దగ్గరనే అన్నారు, ఇంకా బైకుల మీద లేదు, వెళ్తే ఆటోకి వెళ్ళాలి. ఎక్కడ వెళ్ళినా కూడా దూరంగానే దించుతారండి, అక్కడ టెంపుల్ రాకనే దించారు. ఫాస్ట్ ఫాస్ట్గానే అయితే వెళ్ళిపోతున్నా నేను. మనం ఆటోలో ఎక్కినా రిక్షాలో ఎక్కినా ఏంటంటే ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల ఈ నడుచుకుంటూ వెళ్ళినా కూడా తొందర వెళ్తామండి. ఎందుకంటే సందులలోకి వెళ్ళైనా ఈక్కొని పోవచ్చు మనం. కాకపోతే రిక్షా కానీ ఆటోలలో అయితే వెళ్ళలేం కదా. ఇటైతే మొత్తం చూడండి ఆటోలు అయితే వెరైటీ ఉంటాయండి. ఇక్కడ మొత్తం ఏంటంటే స్వెటరు, ఇది మప్లేరు, స్వెటరు ఇవి తప్ప ఇంకోటి కనబడతలేవు. ఆడ నేనే కావచ్చు ఫ్రెండ్స్ మప్లేరు కట్టుకుంది, స్వెటర్ వేసుకుంది. మొత్తానికి అటు ఇటు అనగానే అయితే కాలభైరవ టెంపుల్కి వచ్చిన ఇదే దారి అండి. చూడండి స్వామివారి ఫోటో ఉంది కదా, ఇట్లా అయితే ఇక లోపలికి వెళ్ళాలండి. ఇక్కడికి వెళ్ళి కూడా చాలా దూరమే ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గానే తత్తున్నాయి. ఎందుకంటే ఈ దర్శనం అయిపోయినాక నేను ఇంకా మహాశివలింగాన్ని దర్శనం చేసుకోవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గానే అయితే చేసుకోవాలి కదా కాశీలో. అందుకే ఇంకానైతే ఇప్పుడు ఫస్ట్ ఈ స్వామివారిని దర్శించుకోవాలని వస్తూనే ఉన్నా. చిన్న చిన్న టెంపుల్ అండి ఇవి. అట్లా అన్ని దేవుళ్ళకైతే దర్శనం చేసుకుంటా మొత్తానికైతే ఆ మందిలో వాడైతే పోయి లైన్ కట్టిండండి. ఇదే లైన్ అండి. చూడండి ఇక్కడైతే పెద్ద శివుడిది ఒకటైతే వేసిర్రు కదా అండి. ఇక్కడైతే కాలభైరవ టెంపుల్ దగ్గరికి వచ్చినాక గోడ మీదనైతే ప్రింట్ వేసిరండి మహాశివుడిది, ఇంకా నందిది కూడా వేసిరండి. ఇట్లనేనండి మనం లైన్లో కట్టాలి. ఇలా అంతా లైన్ కట్టే వాళ్ళే. ఇట్లయితే వస్తున్నామండి మెల్లమెల్ల లోపల లోపలికి వస్తా అంటే దేవుళ్ళు చిన్న చిన్నవి కనబడతాయండి. చూడండి ఇక్కడైతే మనం ఏమైనా మర్చిపోయినా దేవుళ్ళ కొబ్బరికాయలు, పూలదండలు ఇవైతే ప్రతి ఒక్కటి ఉంటుంది. నల్ల దారాలు ఇక్కడ విశేషం అని చెప్పచ్చండి. కాలభైరవం దగ్గర ఏంటి స్పెషల్ అంటే నల్ల దారాలు దండలు అండి. మనం అయితే చిన్నపిల్లలు మనకేమైనా భయపడ్డా కూడా ఆ నల్ల దారం కట్టడం వల్ల నెమిలితో కొడతారు. ఇది చూడండి కాలభైరవం ఫోటో అండి. ఇక్కడ ఫస్ట్ ఈడ దండం పెట్టుకోవాలి. నూనె ఇస్తారండి మనకు, నువ్వుల నూనె ఇస్తారు. ఆ నూనె అయితే ముందు పోయాలి, మనం నూనె తీసుకోవాలి. ఇక్కడైతే ఇక నూనె తీసుకున్నా నేను, ఇంకా లైన్లో ఉన్నాను కదా. చూడండి దేవుళ్ళు అయితే చాలా చక్కగా అనిపించింది. చలికైతే ఇక నేనైతే కొంగు కప్పుకున్నాను, ఎందుకంటే అంత చలి పెడుతుంది, వశపడతలేదు. అప్పటికే ఫుల్ జలుబు అయింది. ఇవైతే అన్ని షాపింగ్ ఏరియా అండి. చూడండి ఎంత బాగున్నాయి మంగళారతులు అవి. ఇంకనైతే కాలభైరవుని దర్శించుకున్నా నేనైతే. సొల్లు అయితే లోపల తీసుకెళ్ళనియాలి. ఆడికెళ్ళి అయితే బయలుదేరినా. ఇప్పుడైతే ఇంకొక కాడికి ఎక్కడికి వెళ్ళాలంటే మృత్యుంజయ టెంపుల్కి అయితే వెళ్ళాలండి. ఆ టెంపుల్ కాడ ఏంటి స్పెషల్ అంటే మనం చావు నుండి గెలవడం అండి, అదేనండి దాన్ని అంటారు. అక్కడైతే వాటర్ ఉంటాయండి, ఒక పెద్ద బావి ఉంటుంది. ఆ బావిలోకి వెళ్ళి నీళ్ళు తీసి అయితే మనకి ఇస్తారండి, మనం ఇంటికి కూడా తెచ్చుకోవచ్చు. ఆ నీళ్ళు తాగడం వల్ల ఏంటంటే చావు నుండి జయించి మనం బతుకుతామంట. ఆ నీళ్ళకి అంత పవర్ ఉందంట చాలా వరకు. అది కూడా మీకు చూపిస్తాను ముందు ముందు. ఇంకా నేనైతే వాకింగ్ చేసుకుంటా తొందర తొందర వచ్చేస్తున్నా, ఎందుకంటే ఇంకా టెంపుల్ చాలా ఉన్నాయి కదా దర్శించుకునేది. చీకటి అయిపోతుందని ఇంకానైతే కంగారు ఎక్కువ ఉంది. ఇంకా మా సార్ అయితే పద పద అన్నాడు. చూడండి ఇక్కడ ఆటోలు కూడా ఉన్నాయి. ఆటో ఎక్కుదామంటే ఇంకా మనం చేరుకోలేము, లేట్ అయిపోతుంది అని చెప్పి వచ్చినాము. ఇక్కడ చూడండి పాపం అమ్మ వాళ్ళు ఇట్లా ఆడుకుంటారు కదా చిల్లర పెద్ద మనుషులు, వాళ్ళ దగ్గర చలి కూడా కాగిందండి నేను, ఎందుకంటే చలి వశపడతలేదు. ఇక్కడైతే కొన్ని కొబ్బరికాయలు అవి ఇవి తీసుకున్న వాళ్ళకైతే ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ అయితే ఇదే చూడండి. ఇక్కడ ఇట్లా అయితే వచ్చినాం కదండి మనం.
మృత్యుంజయ అని చెప్పిన కదండి. ఇప్పుడైతే ఈ బావి దగ్గరికి అయితే వచ్చిందండి. ఇదే టెంపుల్ అండి. ఇక్కడ వాటర్ కూడా ఇస్తారు. ఫస్ట్ అయితే ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఇట్లా రావాలండి ముందుకు. ఇది చూసారా, ఇక్కడైతే బావిలో ఎనీ టైం నీళ్ళు ఉంటాయండి. ఇక్కడైతే నీళ్ళు చేది పోస్తారు. ఈ బావి పేరు చెప్పాలా, ధన్వంతరి బావి అంటారండి. ఎనీ టైం 24 గంటలు కాదు, రోజులు సంవత్సరాలు కూడా ఉంటాయి. అది పైనే ఉంటాయి నీళ్ళు. మనకి ఎన్ని అంటే అన్ని నీళ్ళు పోస్తారండి. బిందెతో దాని దేనితోనన్నా బకెట్తో చేది కానీ రాయి చెంబులో పోసి మనకు పోస్తారు. తాగడం వల్ల పుణ్యం. ఇంటికంటే కూడా క్యాన్లలో ఇస్తారండి. అక్కడ కొనుక్కోవాలి, మన చిన్న క్యాన్లు దొరుకుతాయి, కొనుక్కోవాలి, తాగాలి. ఏ సర్వ రోగాలు ఉన్నా పోతాయి. నేనైతే చిన్న క్యాన్ నీళ్ళు తీసుకొచ్చిండండి కొనుక్కొని. చాలా బాగా అనిపించింది. మనకు ఆరోగ్యాన్ని మించింది మరొకటి లేదండి. నమ్మితే అంతా మంచిగా జరుగుతుందండి. ఫస్ట్ మనం నమ్మకంగా నమ్మాలి, హార్ట్ఫుల్గా. నేను నమ్ముతా కాబట్టి చెప్తున్నానండి. మనం బాధకేదో భక్తి దీపం పెట్టి స్వామి అంటే కాదండి. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నమ్మితేనే ఆ దేవుడు అనేటోడు నమ్మకంగా ఏదైనా మనకు మంచి చేస్తాడు. ఇంకనైతే వాటర్ తాగినా తీసుకొని అయితే ఇంకా బయలుదేరిన. ఇప్పుడైతే మన మహాశివుడిని అయితే దర్శించుకోవడానికి బయలుదేరిన. ఇంకా నేను ఇప్పుడైతే అసలు మెయిన్ టెంపుల్కి వెళ్ళాలి. కాశీ విశ్వనాథ స్వామిని అయితే మనం దర్శించుకోవాలి. ఎందుకంటే ఇంకా ఇక్కడికి వెళ్ళి చాలా దూరం ఉంటుందండి. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నా. ఇక్కడికి వెళ్ళి 2 కిలోమీటర్లు చాలా చాలా ఉండే గలీలా. అది ఏమి ఏర్పడలేదు. నేను చాలా ఎంత ఫాస్ట్గా నడిచిందో నాకే అర్థం కాలేదండి. కాకపోతే ఇంకా నడుస్తూనే ఉన్నా. చిన్న చిన్న అంటే ఏమన్నా ఉన్నాయి కదా షాపులు, ఏం తిన్నామన్నా కూడా కొంచెం ఎగ్స్కి సంబంధించినవి ఉన్నాయి. మనం శివుని దర్శించుకోవాలని చెప్పి అయితే నేను ఏం తినకుండా వెళ్ళినా. ఏదన్నా కొని అంటే దర్శనం అయినాకనే అయినాకనే అన్నాడు. అట్లా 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 నైట్ అయితే అయిందండి. ఇప్పుడు దాదాపు 8 7 అట్లా అవుతుంది అనుకుంటా టైం. అందాదా కొద్దిగా చెప్తున్నా మీకు. ఇంకా నాది చూడండి, ఇంకా ముందుకు వచ్చిన చాలామంది ఉన్నారు. ఇలా మందిని ఇదంతా చూస్తే నాకేదో వింత వింతగా అనిపించింది. నేను ఫస్ట్ టైం ఇట్లాంటి ప్లేస్ చూడడం కూడా చాలా బాగా అనిపించింది. అటు ఇటు అయితే వశపడలేదు. 20 20 ఇచ్చి అయితే ఇక ఆటో ఎక్కినామండి. ఆటోలో కూడా కూర్చున్నాం. ఇక ఇంట్లోకి పోతే తొందరగా పోతామని చెప్పి అలసిపోయినప్పటికే ఇకనైతే వేరే కాడ దోశ తిందాం అనుకున్నాం. కాకపోతే ఇంకా ముందుకు వెళ్ళినాక తిందామని చెప్పి అయితే నడుచుకుంటూ వస్తూ ఆటో ఆడి వరకు వెళ్తుంది అనుకున్నాం. కానీ అది కాదు ఫ్రెండ్స్, సగంలో దించిండు. మళ్ళీ ఆడికెళ్ళి అయితే ముందుకు నేను నడుచుకుంటూ వెళ్తున్నా. ఈ నడకేంది స్వామి శివయ్య నీ బయటికి వచ్చినందుకు నడిపిస్తున్నావు అనుకున్నా. అక్కడ మనం ఎంత నడిచి ఎంత గల్లీలో ఎంత నెరవడ్డా కూడా అసలు మనకు అలసటే అనిపించదండి. ఎందుకంటే అటు ఇటు షాపులు జనాలు మధ్యలో దూసుకొని పోయినట్టు పోతున్నా నేనైతే రాకెట్ లాగా. ఎందుకంటే ఇంత ఫాస్ట్గా పోతేనే గిట్ల వస్తున్నా, పోవాలి జనాలు, మళ్ళీ నైట్ అయితే ఎలా దర్శనం అని చెప్పి ఎక్కడ బంద్ చేస్తారు అనేది అయితే. ఈ ప్లేస్ అయితే నందిని సర్కిల్ అంటారండి. ఈడ చూడండి గంగలను అయితే ఆరతిస్తుర్రు కదా ఘాట్ దగ్గర. ఇది ఇక్కడ ఫ్లెక్సీ మొత్తం లైవ్లో అయితే కనబడుతుందండి. ఇక్కడ మనకు సెంటర్లో మొత్తం చాలా మంది ఇక్కడ కూడా చూడొచ్చు. అక్కడ కొంచెం గంగకి వెళ్ళాలంటే దూరం వెళ్ళాలి. ఈ లైన్ పాయింట్ అయితే వెళ్ళాలి. నేను సాయంత్రం ఆరతిత్తురు కదా చూద్దామని అయితే వెళ్దామని వెళ్ళిన. ఇంకా సెకండ్ సారి వచ్చినప్పుడు చూద్దాం మళ్ళీ రిటర్న్లో అన్నాడు. ఈ లైట్ అయితే చూడండి ఎంత బాగున్నాయో, చిన్నపిల్లలు పెట్టింది. మొత్తం షాపింగ్ ఏరియా. కాసేపు షాపింగ్ చేద్దామని అయితే చేసినాం. ఇంకా చిన్నోడైతే తీసుకొనే పోతుండు మమ్మల్ని, ఎక్కడేం కొననీయట్లేదు, రండి రండి అంటుండు. ఫస్ట్ స్వామివారిని దర్శించుకోవాలి కదా.
అని చెప్పి నేను కూడా ఇంకెనకాల ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నానండి. ఎంత కూడా రోడ్డు సాగట్లేదు, జనాలు బాగున్నారు, రోడ్ ఎంత ఉందో తెలియట్లేదు. ఫస్ట్ టైం కాబట్టి అట్లనే అనిపించింది. పోయేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది, ఇంకా వస్తలేదని, కానీ వచ్చేటప్పుడు తొందర వచ్చిందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే ఇప్పుడైతే స్వామివారిని దర్శించుకున్నామండి. కాశీ విశ్వనాథ స్వామిని అయితే దర్శించుకున్నాక ఈ పక్క పొంటి ఉన్నాయి చిన్న చిన్న టెంపుల్స్ అండి. గతంలో వీటి కోసం కూడా ఒక చరిత్ర ఉంది చిన్న చిన్నగా, కాకపోతే మనకు తెలియదండి. ఇక్కడైతే జ్వరం శివలింగం ఉందండి. ఒకప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఈ బావిలకి వెళ్ళి నీళ్ళు చేది ఆ శివలింగం మీద పోస్తే కొంచెం చక్కెర పెట్టి నీళ్ళు పోస్తే ఏంటంటే జ్వరం అనేది మొత్తం పూర్తిగా పోయేదట అక్కడ మొక్కునేది. ఇప్పుడు ఆప్షన్ లేదండి, చుట్టూ మొత్తం లాకేసిర్రు. ఇంకా చూడండి మెయిన్ టెంపుల్ ఇదేనండి, కాశీ విశ్వనాథ టెంపుల్ అయితే ఇక్కడ ఉంది కదా. లోపలికి సెల్లు తీసుకోనియరు. మేము దర్శనం కూడా అయిపోయిందండి. దర్శనం అయిపోయినాక బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నామండి. ఈ గ్రౌండ్లో ఫొటోస్ దిగడానికి అయితే అలా ఉందండి. చూసిరా ఎంత బాగుందో. చలి అయితే బీభత్సంగా ఉంది. మా ఆయన క్యాప్ గురించి నేను పెట్టుకున్నా, ఎందుకంటే చలి తట్టుకోలేను నేను. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు దాదాపు 9 అవుతుంది అనుకుంటున్నా తెలిసి. ఈడికి వెళ్ళి అయితే మనం ఘాటు దగ్గరికి వెళ్దాము, శ్మశానం ఘాటు ఉంటుంది, అక్కడికైతే వెళ్దామని చెప్పి ధైర్యంగా అయితే ముందడుగు వేసిన. అక్కడ చూసినాక మనకు చావంటే ఏందో తెలుస్తుంది అండి, చూపిస్తా చూడండి. ఈడికి వెళ్ళి అయితే మొత్తం లైట్ సెట్టింగ్ నైట్ పూట సూపర్గా అనిపించిందండి. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే చూసిరా పార్వతమ్మ అయితే ఉందండి శివలింగాన్ని పట్టుకొని. ఇక్కడైతే ప్రసాదాల కౌంటర్ ఉందండి, ప్రసాదం తీసుకోవచ్చా అండి. ఆడికెళ్ళి అయితే ముందుకు వెళ్ళాలి. ఇదేనండి. ఇంకనైతే ప్రసాదం తీసుకున్నాం, లడ్డు ఇవి అయితే చాలామంది ఇట్లయితే కిందికి వెళ్ళాలండి. కనబడేది అదేనండి. ఇట్లయితే మరికన్న గడ్డ అంటారు కదా అండి. ఇట్లయితే ముందు ముందుకు వచ్చిన నేను దర్శించుకున్న వాళ్ళేమో చూసి అన్ని చేసిన వాళ్ళు వెనకకొస్తుర్రు. మేమైతే ధైర్యం చేసి ముందుకు వెళ్తున్నాం. చాలా భయం వేసింది, కానీ నేను చాలా ఇంతకుముందు చాలా వీడియోలలో చూసిన, ఏం భయం, మనం కూడా మనుషులేం కదా, ఒకరోజు పోయేవాళ్ళం కదా అని నేను ధైర్యం చేసినండి. జీవితంలో మనం అన్నీ చూడాలి, ఎదుర్కోవాలి. భయం చిన్నప్పుడు భయం ఉండేది, అసలు చనిపోయిన వాళ్ళ దగ్గరికే పోకపోయేది, అంత భయం ఉండేది. అక్కడ పడవలు కనబడుతున్నాయి కదండి, ఇట్లయితే దిగుకుంటూ పోవాలి మనం. శవాలు కాల్చే కాడికైతే పోతామండి. ముందు ముందు అయితే పోదాము. చాలా చలి ఉంది, చాలామంది అయితే దూరం నుండి వెళ్ళి చక్కగా కూర్చొని ప్రశాంతంగా చూస్తుర్రు. ఇంకా మనకు దర్శనం అయిపోయింది కాబట్టి హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంకెంతసేపు అయినా ఏం కాదని ఫస్ట్ మనం ముఖ్యంగా కావాల్సింది దర్శనం కదా. దర్శనం అయితే చేసుకొని నేను ముందుకైతే అడుగులు వేసిన, అటు ఇటు చూస్తున్నా, కొంచెం భయం భయం ఉంది. ఇక్కడ అండి అస్సలు మర్ని గడ్డ అంటారు కదా, మరి కర్ణిక ఘాటు దగ్గరనే చూడండి, ఇది మహాశివలింగం అండి. ఫస్ట్ పొద్దున 5 గంటలకు బాడీని కాలుస్తారు కదా, ఆ బూడి తెచ్చి ఈ శివుడికే ఇక్కడ అభిషేకం చేస్తారండి. ఫస్ట్ పొద్దున ఒక శివాంది తీసుకొచ్చి 5 గంటలకు చేస్తారు, సాయంత్రం టైంలో కూడా చేస్తారండి. ఈ శివలింగానికే చేస్తారు. ఇవన్నీ అయితే కట్టెలేనండి. ఇట్లా ఒకటి బాడీ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుందండి. ఎందుకంటే అంత ఫాస్ట్ ఫాస్ట్గా వస్తాయి, వాళ్ళకి భయం అనేది లేదండి. ఒక్క బాడీని కలిస్తే అంటే ఇంకా డబ్బుల్ని బట్టి ఉంటుందండి. ఇక్కడైతే 20,000 30,000 తీసుకుంటారట.
ఇంకనైతే చూపించలే కదా మీకు మనుషుల్ని కాల్సేది డెడ్ బాడీలను అయితే, ఎందుకంటే కాపీరైట్స్ వస్తాయని నా భయం నాకు ఉండే. అక్కడ చూసినాక జీవితం మీద చావంటే గింతేనా అన్నట్టు ఉంటుందండి. నేను దాదాపు ఒక 10 నిమిషాలు ఉన్నా, ఇంకా నాకు భయం అయితే పోయిందండి. చాలా భయం అనిపించింది, అసలు మనుషుల్లాగా అనిపించలే, పిట్ట పిల్లల్లాగా అనిపించినాయి నాకైతే. ఎందుకంటే అంతా అయిపోయింది. ఇక్కడ వచ్చే అన్నపూర్ణ దేవాలయంలో ఫుడ్ ఉంటుంది ఫ్రెండ్స్.